ఎందుకు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు ఓట్లు వేయించాలా ఒకవేళ చిరంజీవి గారి అభిమానులవో లేక ఆ సామాజిక వర్గమో ఏమి కూరగా పెడతారని పోనీ ఆ పార్టీకి సీట్ల పరంగా ఏమైనా తెలుగుదేశం పార్టీ ఇచ్చిందా మొత్తం అనుకున్న దానికంటే గీచి గీచి కిందికి దిగి ఇరవై ఒకటే అని చెప్పి ఇరవై నాలుగు ముందని నలభై ఐదు నుంచి కిందికి దిగి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి వచ్చి దాని నుంచి మళ్ళీ ఇంకా కొందరో సొగం పైగా పక్క పార్టీల వలన వాళ్ళని తీసుకొని ఆ కన్నా నిన్న కూడా మన అన్నది కరెక్ట్ అయింది ఇక్కడెక్కడ ఆ కూటమిలోకి బీజేపీ కూడా ఆ జట్టు లేక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని తీసుకొచ్చే నాయకుడిని తెచ్చేసి బీజేపీ వేసి ఇమీడియట్ బీజేపీ టికెట్ ఇచ్చి అంటే చంద్రబాబు నాయుడు ఆడిస్తున్న సోలో డ్రామాలో వీళ్ళంతా ఒక పాత్రలు మాత్రమే పోషిస్తూ వీళ్ళకేదో సొంత ఒక వ్యక్తిత్వం ఒక ఆలోచన ఒక పద ఇది ఉన్నట్టు లేదా వీళ్లకున్న ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా చంద్రబాబు కోసం ఎట్లా వినియోగించాలని చూసే దాంట్లో చూపుతున్న ఆత్రత తమ సొంత సామాజిక వర్గం మీదనో లేక తమ అభిమానుల మీదనో వీళ్ళకుంది అయితే నాకు అనిపించట్లే పవన్ కళ్యాణ్ అంతా అంత ఈ పది రోజుల్లోనే అందరినీ మార్చి చంద్రబాబు నాయుడుకు గంపగుత్తగా ఎందుకు అప్ప చెప్పాలనుకుంటున్నాడు ఆ ఓట్లన్నీ ఆయన ఎక్స్ప్రెనేషన్ ఇవ్వాలి దాని బదులు ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయడము లేదా దాంట్లో నుంచి లేని అర్థాలు లాగాలని చూడడం అనేది అది విచిత్రంగా అనిపించి నేను చూస్తే ఇది కదా రీజన్ అని అనిపిస్తుంది కానీ జనం అర్థం చేసుకుంటున్నారు ఈ డ్రామాలన్నీ దేనికోసం అర్థం చేసుకుంటున్నారు మళ్ళీ చంద్రబాబు నాయుడు తీసుకువాలి పద్నాలుగులో చూశారు పద్నాలుగులో ఇదే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేశారు ఇదే బీజేపీ పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి సపోర్ట్ చేసి కూర్చోబెట్టారు ఏం చేశారా తర్వాత చంద్రబాబు నాయుడు ఎలా రాచారం పాల్పెట్టాడో వాళ్ళందరినీ గుర్తులేదా వాళ్ళకు వాళ్ళకు తెలియదా మాత్రం మర్చిపోతారా అప్పుడు కంటే అప్పుడు కనీసం ఏ సీట్లు తీసుకోకుండా చేశాడు ఈసారి సీట్లు కొన్ని తీసుకొని ఆ సీట్లలో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చి దాదాపు బహుశా బాండెడ్ లేబర్ కంటే అన్యాయంగా బహుశా ఏమి ఏమీ ప్రతిఫలంగా ఏం తీసుకున్నారో తెలియదు కానీ ఏ రాజకీయ పార్టీ కాదు రాజకీయ నాయకులు కాదు ఏమాత్రం ఆత్మాభిమానం ఉన్నా వాళ్ళు ఎవరు చేయకూడని రీతిలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఎందుకు లొంగిపోయి చేస్తున్నారు ఆయన ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది